శిశుపాలునికి శ్రీకృష్ణుని వలన గాని ఎవ్వరి వలన గాని ఎటువంటి దండన లేకపోవడంతో తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతాడు. భోజరాజుల్ని హతమార్చాడు. వసుదేవుని అశ్వాన్ని దొంగలించడమే కాకుండా హత్యగావించాడు. కృష్ణుడు లేని సమయంలో ద్వారకను కాల్చివేశాడు. రుక్మిణిని వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. ధర్మరాజు రాజసూయ యాగం పూర్తవుతుంది. ఈ పూజా గౌరవానికి అర్హుడు శ్రీకృష్ణుడే అని భీష్ముడు, కృపాచార్యుడు మరియు వ్యాస మహర్షి తెలియజేస్తారు. శాశ్వత శత్రుత్వంతో ఉన్న శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి అవమానించాడు. నోటికి వచ్చినట్లు మాట్లాడాడు. శిశుపాలుని తల్లికి ఇచ్చిన మాట వల్ల అపరాధాలు మన్నించాను. ఇవాల్టితో తనకి ఇచ్చిన 100 తప్పులు పూర్తయినవి అని శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం వేసి శిశుపాలుని శిరస్సును ఖండించాడు. శిశుపాలుని ప్రాణతేజం శ్రీకృష్ణునిలో ప్రవేశించినదిగా చెప్తారు. Please like and share.